యూఐ యూఎక్స్ పైథాన్ నేర్చుకోండి, లక్షలు సంపాదించండి. Join Quality Thought.
And Nuvvu Naku Nachav విషయానికి వస్తే ఫస్ట్ మీరు మాట్లాడిన ఇంటర్వ్యూ నుంచి నేను కొన్ని క్వశ్చన్స్ తీసుకున్నాను.
ప్లీజ్.
ఈ సినిమా త్రివిక్రమ్ గారు రాశారు, మీరు ప్రొడ్యూస్ చేశారు అండ్ డైరెక్ట్ చేశారు, అంతా ఓకే. బట్ ఈ సినిమాలో ఎక్కడ ఫైట్స్ ఉండవు. ఆ సమయంలో తెలుగు సినిమా ఎలా ఉందంటే ఫ్యాక్షన్ సినిమాలు, మాస్ సినిమాలు రాజ్యం వెళ్తున్న కాలం. అలాంటి సమయంలో వెంకటేష్ గారు సింగిల్ ఫైట్ లేకుండా ఈ సినిమాకు ఒప్పుకోవడానికి కారణం ఏంటి?
డెఫినెట్గా ఆయన నువ్వే కావాలి చూడటం జరిగి ఉండొచ్చు అండి.
హ్మ్.
అట్ the same time నువ్వే కావాలి గురించి కావాలి గురించి విన్నా కానీ భాస్కర్ త్రివిక్రముల ప్రతిభ గురించి తెలిసి ఉంటుంది.
హ్మ్.
సో దాని కంటిన్యూషన్ ఆయన కథ చెప్పటం, త్రివిక్రము ఇమీడియట్గా వెంకటేష్ గారు కనెక్ట్ అవటం.
హ్మ్.
హీరోగా చేసేటప్పుడు ఆయన డిసైడ్ చేసుకోవాలి, నేను నా ఆడియన్స్ కోసం చేస్తున్నానా, నా కోసం చేస్తున్నానా, డబ్బుల కోసం చేస్తున్నాను. He he knows what kind of subject he has to choose.
హ్మ్. హ్మ్.
So ఆ క్యారెక్టరైజేషన్ నచ్చింది వెంకటేష్ గారికి. అందుకే కథ వినంగానే కిందకి దిగి వచ్చి పైనుంచి కిషోర్ మనం చేస్తున్నాం అనే మాట జరగటం.
హ్మ్.
So that is very important. ఇప్పుడు ఇంతకాలం ఇంతమందికి అభిమాన నటుడుగా ఉన్నాడంటే Venky,
sir.
that's because of his selection of subject అండి.
హ్మ్.
అట్లా పట్టుకోవటం అందరి వల్ల కాదండి.
సార్.
అందుకే వెంకటేష్ గారు కొన్ని రీమేక్స్ చేసినా అన్ని సోల్ ఉన్న సినిమాలే అవుతాయి.
అవును.
పది కాలాల పాటు గుర్తుండిపోయే క్యారెక్టర్ లాగానే ఉంటుంది.
చాలా మందికి తెలియదు సార్ ఈ రీమేక్ అని, మన మన సినిమాలు అనుకుంటూ ఉంటారు.
అదే అదే yes yes because he so dedicated, he involves himself so much అండి.
అవును. అండ్ ఈ సినిమా చూసిన తర్వాత ఒక వ్యక్తి దీన్ని మరో గుండమ్మ కథ అని పోల్చారంట. ఈరోజు వారు ఏ సమయంలో చెప్పారో తెలియదు కానీ ఈరోజు చాలామంది గుండమ్మ కథ తరువాత ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఎన్నిసార్లు అయినా చూసే సినిమా నువ్వు నాకు నచ్చావు మాత్రమే. ఎవరు చెప్పారు, ఏ సందర్భంలో చెప్పారు?
మీరు చెప్తే వింటానికి సంతోషంగానే ఉందండి, కానీ గుండమ్మ కథ ఆ క్లాసిక్స్, సో పెద్ద పెద్ద నటులు, ఇందులో ఇందులో తక్కువ దీన్ని తగ్గించి చెప్పడం కాదు.
సార్. హ్మ్.
ఇది మంచి సినిమా, డెఫినెట్గా ఆహ్లాదపరిచే సినిమా, ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. వాటి పక్కన చేర్చడం వినటానికి బాగానే ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్.
They are real good films. But Nuvvu Naaku Nachav చూడంగానే వెంకటేష్ గారి వైఫ్ త్రివిక్రమ్తో ఆ రోజునే this is going to be remembered for ever next fifteen twenty years అని చెప్పడం.
హ్మ్. హ్మ్. సార్.
నిన్న ఇంటర్వ్యూ అప్పుడు I mean మీ ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు చెప్పాడు, అనుకున్నట్టుగానే అట్లాగే జరిగింది. మనకు తెలియదండి ఆ టైంకి, నువ్వే కావాలి చేస్తున్నప్పుడు మాకు తెలియదు అంత పెద్ద హిట్ అవుతుందని.
హ్మ్. హ్మ్.
నువ్వు నాకు నచ్చావు రాసేటప్పుడు చేసేటప్పుడు మాకు తెలియదు దీన్ని పది కాలాల పాటు అంతగా ఆదరిస్తూ ఉంటా ఆదరిస్తారని ఇంకా ఆదరిస్తూనే ఉంటారని. సో మన ప్రయత్నం మనం చేసాం. బాగా సక్సెస్ అయిన సినిమాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. అట్లాగే ఎంతే కష్టపడి ఇష్టపడి చేసే సినిమాలు పోయిన సినిమాలు కూడా ఉంటాయి, జనం ఆదరించని.
సార్. సార్.
సో వాటిని మనం పట్టించుకోకుండా వెళ్ళటం తప్పు అవుతుంది.
Sir.
We love them equally.
Sir.
So ప్రేక్షకులకు కానీ ఇంకోళ్ళకి కానీ మనం తలుచుకోవడానికి కానీ ఎక్కువ ఇష్టపడేది సక్సెస్సే.
Sir.
But at the back of our hearts we always remember the films that did not well, that did not do well.
ఆ ప్రాసెస్‌ని enjoy చేయాలి.
For example నా క్లాస్మేట్స్ అనే సినిమా నాకు చాలా ఇష్టం.
sir. అవును సార్.
బాక్స్ ఆఫీస్ దగ్గర సరిగ్గా చాలా, అట్లాగే మనసులో మాట, ఈ సినిమాలన్నీ చాలా ప్రేమించే చేసాం.
సుమంత్ గారిది. హ్మ్. హ్మ్.
సో వాటి గురించి ఎక్కువ మాట్లాడుకోము, మీరు అడగరు కూడా.
సార్.
ఎందుకంటే అదే ఎక్కడో డెఫిషియన్సీ ఉండి ఉంటుందండి
సార్.
ఆడియన్స్ కనెక్ట్ అవటంలో.
లేదు సార్, క్లాస్మేట్ మూవీ నేను ఆ రోజు థియేటర్లో చూశాను.
ఆహా.
నాకు పర్సనల్గా చాలా బాగా నచ్చింది.
అదే.
అండ్ ఈ నువ్వు నాకు నచ్చావు సినిమా అంటే సెట్స్ మీదకి వెళ్ళకముందు ఫైల్లో ఆ స్క్రిప్ట్ పట్టుకొని ఆ ఫైల్లో ఆ సూట్ కేసులో కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నట్టు భావిస్తూ మొత్తం గర్వంగా తిరిగేవారట మీరు.
ఆ, అంత బాగా నచ్చిందండి ఆ స్క్రిప్ట్ నాకు.
హ్మ్.
డెఫినెట్గా రెండు భాగాలుగా ఉండేది, ఇంటర్వెల్ ముందు, ఇంటర్వెల్ తర్వాత.
హ్మ్.
ఆ, నేను ఇప్పుడు నాకు కొంచెం ఇది బ్యాక్ పెయిన్తో కిందే పడుకునేవాడిని, పరుపు వేసుకుని సాప్ మీద. నా పక్కనే ఉండే ఎప్పుడు ఎప్పుడు మెలకు వచ్చినా చదువుకోవడం, ఎంజాయ్ చేయటం.
హ్మ్. హ్మ్.
సో ఆల్మోస్ట్ కంట కంటతా వచ్చేది. నాయుడు గారు కూడా ఏమయ్యా ఏంటి చేతిలో అనేవాడు స్క్రిప్ట్ అంటే.
హ్మ్.
I mean, he really used to appreciate people who carried a script, who really believed in the script.
హ్మ్.
So అట్లా నువ్వు నాకు నచ్చావు వాజ్ ఏ స్పెషల్ ఫిల్మ్ అండి.
హ్మ్.
We really enjoyed making the film, reading the script, everything, every aspect of it.
Sir. Sir, Nuvvu Naaku Nachav సినిమాకి మీరందరూ పడ్డ కష్టం ఓకే, అదంతా ఒక ఎత్తు అయితే ఆ సినిమాకు ఒక బ్యూటీ తీసుకొచ్చింది మాత్రం ఆహ్, ఆర్తి అగర్వాల్ గారు. సో అంటే దాంట్లో ఒక షాట్ ఉంటుంది సార్ సినిమాలో. ఆహ్, వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఒక ఆహ్, ఇంకో హీరోయిన్ పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఇంట్లో నుంచి మెట్ల మీద నుంచి ఆమె రెడ్ శారీ కట్టుకొని అట్లా మెట్ల నుంచి దిగుతా వస్తుంటుంది అనమాట. వెంకటేష్ గారు ఒక ఎక్స్ప్రెషన్తో అలా ఒక దేవతను చూసిన ఫీలింగ్స్తో అలాగే ఆగిపోతారు అనమాట.
అప్పుడు కళ్ళెగరేస్తుంది అమ్మాయి.
అప్పుడు అమ్మాయి కళ్ళ అస్సలు what a shot sir. అంటే ఆర్తి అగర్వాల్ గారిని ఇక్కడ ప్లేస్ చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఆ ప్రాసెస్ ఎలా?
ఈ షాట్ గురించి చెప్పారు కాబట్టి ఆ, భాస్కర్ చాలా ఇమాజిన్ చేసుకున్నాడు ఆ షాట్ ఎలా ఉండాలో.
ఓకే. హ్మ్.
సో సినిమా అంతా మేము ఊటీలో చేసాం, ఈ రెలవెంట్ పార్ట్స్ అవన్నీ కూడా. బట్ తనకు అక్కడ ఏ లొకేషన్ నచ్చలా. ఇక్కడ రామానాయుడులో రామచంద్రపురం సెట్ ఒకటి ఉంటుంది, ఆ, ఇంటి సెట్ ఒకటి ఉండేది.
ఓకే.
ఆ మెట్లు చూడగానే ఇది కదా తను నాకు కావాల్సిందని అనుకున్నాడు తను.
హ్మ్.
అక్కడ ఆర్ట్ డైరెక్టర్ రంగా గారు అంతా సెటప్ చేశారు. సో ఆ లొకేషన్ కానీ ప్ర ప్రతిదండి, సి, ఆ బ్యూటీ యాడ్ చేయటం అనేది ఆ, నాలుగు మాటలు చెప్పేస్తే అయిపోద్ది సీన్.
సార్.
సో మీకు కళ్ళ- ఎ- ఎందుకంత బాగా గుర్తుంది ఆ విజువల్, ఆమె మెట్ల మీద నుంచి దిగి రావటం, ఆ తర్వాత వెంకటేష్ గారి ఎక్స్ప్రెషన్స్ కానీ, దీనికి అమ్మాయి ఇచ్చిన రియాక్షన్ కానీ, it's basically director's vision అండి ఈ షాట్ మేకింగ్.
హ్మ్. అవును. ఓకే.
మేము ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఇక్కడ అనుకున్నాం ఈ Cinema అంటే వెంకటేష్ గారు పక్కన మ్యాచ్ అయ్యి హీరోయిన్ కొంచెం ఆ స్టేచర్ ఉండాలి అని అనుకున్నప్పుడు భాస్కర్కి ఏంటంటే రిచా పల్లోని ఇంట్రడ్యూస్ చేశాను, నువ్వే కావాలి.
Sir. ఓకే. హ్మ్.
She was a major factor for the success of that film.
Sir.
తనకి కొత్త అమ్మాయి అయితే క్యారెక్టర్ కనపడుతుంది, ఆల్రెడీ చేసే అమ్మాయి అయితే ఆర్టిస్ట్ కనపడుతుంది, చిన్న సందేహం ఉండేది.
ఆ స్టార్డమ్ వచ్చి యాడ్ అవుద్ది.
స్టార్డమ్ అన్నీ కనపడకూడదు, we should not see some known artist there.
అవును.
ఈ అమ్మాయి త్రిష, మాళవిక, భూమి ఇట్లా కాకుండా ఈ అమ్మాయి నందిని అని తెలియాలి.
హ్మ్. హ్మ్.
తెలియాలంటే కొత్త అమ్మాయి కావాలి. సో ఆ ఆ ప్రాసెస్లో తను బెంగళూరు, I mean Bombay వెళ్ళి అక్కడ మోడలింగ్ ఏజెన్సీస్ వాళ్ళందరితో మాట్లాడితే ఈ అమ్మాయి ఫోటో చూడటం నాకు తటస్థించింది.
సార్.
ఎవరు ఈ అమ్మాయి అంటే ఆల్రెడీ పాగల్ పని అని ఒక హిందీ సినిమా చేసింది.
ఒక్క మూవీ చేస్తున్నారు.
That was a failure.
Sir.
So she went back to America, that's where she came from, New York.
Sir. హ్మ్.
భాస్కర్కి ఏమో అమ్మాయిని చూడలేదు, మరి ఆ అమ్మాయి సినిమాకి సంబంధించిన ఒక క్లిప్ చూసాడో లేదో కూడా తెలియదు.
హ్మ్.
మరి ఆ ఫోటో చూసి ఈ అమ్మాయి అనేది నేను ఎందుకు అనుకున్నాడో కూడా తెలియదు.
హ్మ్.
సో భాస్కర్ చెప్పి, సార్ ఈ అమ్మాయి అయితే బాగుంది సార్ అంటే we we just trusted him.
హ్మ్.
ఆ అమ్మాయిని నమ్మి అప్పుడు న్యూయార్క్ నుంచి పిలిపించి ఇక్కడ స్క్రీన్ టెస్ట్ అన్ని అరేంజ్ చేసి ఇమీడియట్గా will go ahead with the shooting.
Sir.
So అట్లా జరిగిందండి. She she such a such a great soul అండి అమ్మాయి.
Sir.
Such a dedicated female she was. అన్ని మధుర క్షణాలు పాపం మన మధ్యన లేదు ఇప్పుడు.
సార్.
ఎస్పెషల్లీ న్యూజిలాండ్ సాంగ్స్కి వెళ్ళినప్పుడు కూడా అసలు ఎంత పరితపించేదో అని ప్రతి ఆస్పెక్ట్కి.
హ్మ్.
తనకి ఎంతో టెంప్ బాగా పోయినప్పటికీ కూడా లిరిక్స్ అని కంఠస్థం చేసి వచ్చేది. అమ్మాయికి ఏమీ ఈ భాషే తెలియదు.
Sir.
Basically she was born and brought up in New York.
హ్మ్.
ఈ తెలుగు లిరిక్స్ని కంఠస్థం చేసి అక్కడికి వచ్చి ఉన్నమాట చెప్పనివ్వు కానీ ఏదైనా చూడండి ఎంత చక్కగా అసలు లిప్సింగ్ కానీ, లంగా ఓణి వేసినప్పుడు ఎంత తెలుగింటి అమ్మాయిలాగా కనపడటం.
లిప్ సింక్. కరెక్ట్ కరెక్ట్.
ఆ సంస్కారం కూడానండి. షెడ్యూల్ అయిపోయి మళ్ళీ అమెరికా వెళ్ళి మళ్ళీ రావడానికి ముందు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కాళ్ళకి నమస్కారం చేసి వెళ్ళేదండి.
ఆ.
So that was the culture.
Sir.
Yeah, we all miss.
అంటే నేను సబ్జెక్ట్ నుంచి కాస్త డివియేట్ అవుతున్నాను అనుకోకపోతే, ఆమె మరణం జరిగిన తరువాత మీకు ఆ ఇన్సిడెంట్ ఎలా జరిగింది, ఎలా తెలిసింది, మీ రియాక్షన్ ఏంటి?
Yeah, yeah, yeah. ప్లీజ్. మీరు అప్పటికీ తను అమెరికా వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకోవడం ఇది చేసింది అనుకుంటే we lost touch అండి, ఇక తెలియదు. We we feel bad అండి. Like like such a beautiful girl, such a wonderful person she was, she is no more అనేది it hurts for some time. Then we move on.
Sir.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.